హలో గాయ్స్, నేనైతే మా గార్డెన్లో టేబుల్ నిమ్మ అయితే చూపించాను కదా. ఇప్పుడు నేనైతే మీ అందరికీ మా గార్డెన్లో స్వీట్ లెమన్ అయితే చూపిస్తున్నాను. ఇది లాస్ట్ టైం పూత వచ్చింది, తర్వాత మళ్ళీ ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు చెట్టు అయితే మంచి గ్రోత్గా అయితే వస్తుంది చూడండి. స్వీట్ లెమన్ కాయలండి ఇవి. చెట్టుకైతే ఫుల్గా పిందెలైతే ఉన్నాయి. చూసారు కదా, మా స్వీట్ లెమన్ కాయల కింద కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా స్వీట్గా ఉంటాయి. ఒక్కొక్కళ్ళు అయితే ఇవి కొంచెం బాగా పండితే గనక ఈ స్వీట్ లెమన్ ఈ తోలుతోనే తినేస్తారు. ఈ తొక్క తీసేయరు. తొక్క తీసేయకుండా ఈ తొక్కతోనే తింటారు. కానీ సీరియస్గా స్వీట్ లెమన్ నిజంగా చాలా బాగుంటాయి. అండ్ అలాగే టేబుల్ నిమ్మ, టేబుల్ కమలా కూడా చాలా బాగుంటుంది. టేబుల్ నిమ్మ బాగుంటుంది. ఇవన్నీ హెల్త్కి చాలా మంచివి. ఇలాంటివి కొన్ని కొన్ని గార్డెన్లో మెయింటైన్ చేసుకున్నా చాలు. ఎందుకంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి ఇవే కాబట్టి టేబుల్ నిమ్మ, స్వీట్ లెమన్, టేబుల్ కమల ఇలాంటివన్నీ పెంచుకుంటే మనకి డైలీ ఒక్కొక్కటి తిన్నా కానీ హెల్త్కి చాలా మంచిది. సో మాకైతే ఈ టేబుల్ నిమ్మ, కమల అవన్నీ చాలా బాగా నచ్చినాయి. ఈ స్వీట్ లెమన్ కూడా కాయ హార్వెస్ట్ చేసేటప్పుడు, అంటే మీన్ ఫ్రూట్ హార్వెస్ట్ చేసేటప్పుడు నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే జస్ట్ ఇవి కొంచెం ఇంకా పండాలి. సో ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి స్వీట్ లెమన్ గురించి తెలుసు, స్వీట్ లెమన్ అంటే ఎంతమందికి ఇష్టం అనేది నాకైతే కమెంట్ చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.